ఇన్నాళ్ళు మేము అగ్రవర్ణాలకు ఓట్లేసినాం. ఇప్పుడు మీరు కూడా పే బ్యాక్ టు సొసైటీ లాగా ఇప్పుడు సమాజంలో 60% పైగా ఉన్న బీసీలకి ప్రతినిధి ఉన్నప్పుడు అగ్రవర్ణాలు కానీ మిగతా అందరికి కూడా నేనేం చెప్తున్నా అంటే ఈయనకి అర్హత ఉంది, నైపుణ్యం ఉంది, ప్రతిభ ఉంది, సేవా తత్పరత ఉంది. మేము ఎన్నోసార్లు బీసీ మీటింగ్లు పెట్టినప్పుడు కానీ తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా మాకు బస్సులు ఇవ్వడం కానీ ఆర్థికంగా సాయం చేయడం కానీ మా మీటింగ్లకి సపోర్ట్ చేసిన వ్యక్తి malka komuraiah గారు. ఆయన చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. ఆయన మాటల మరాఠీ కాకపోవచ్చు, కానీ తన పనితనాన్ని చేతల్లో చూపించిండు. గతంలో జయప్రకాష్ నారాయణ గారు malka komuraiah గారి గురించి చెప్పిన వీడియో చూడండి, అదేవిధంగా జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పింది చూడండి. సమాజంలో ఎంతో మంది ప్రముఖులు, ఆయనకి రాష్ట్రపతి దగ్గర కూడా చాలా అవార్డులు వచ్చినాయి. కాబట్టి ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్న malka komuraiah గారిని గెలిపించుకోకపోతే నష్టపోయేది మీరే. ప్రతి బీసీ తమ ఓటు బీసీలకే వేసుకోవాలి. అదేవిధంగా మిగతా కులాల్లో ఉన్న వాళ్ళకు కూడా malka komuraiah గారి యొక్క గొప్పతనాన్ని చెప్పండి. ఇది కేవలం బీసీలకే నాయకుడు కాదు. ఈయన యొక్క ప్రొఫైల్, ఈయన ట్రాక్ రికార్డు మిగతా వాళ్ళతో కంపేర్ చూస్తే 100% ఈయన కంఫర్ట్ జోన్ నుంచి రిస్క్ జోన్లోకి వస్తున్నాడు. మిగతా వాళ్ళేమో దీన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పదవులు పొందడానికో లేకపోతే డబ్బు కోసమో లేకపోతే పేరు కోసం వస్తున్నారు. ఈయనకు పేరు ఉంది, డబ్బు ఉంది, సమాజంలో ఒక ఉన్నతమైన స్థానం ఉన్నా కూడా ఎంతో రిస్క్ ఉన్న పాలిటిక్స్లోకి వస్తూ సేవాకి తన జీవితాన్ని అంకితం చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి అభ్యర్థిని మిస్ చేసుకుంటే మీరే నష్టపోతారు.